నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదు, బెంగళూరు ప్యాలెస్కే పరిమితం అయ్యారు. అత్యవసర పరిస్థితుల్లో లేదు అంటే వివాదాస్పద ఘటనలు జరిగినప్పుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్ను వదిలి ఆంధ్రప్రదేశ్ లేదంటే తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి వస్తుంటారు, లేదంటే పర్యటనలు చేస్తుంటారు అంటూ అందరూ చెప్తున్నారు. మరి ఈ రోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆయన రాకపోవడాన్ని, లేదు అంటే సజ్జల రామకృష్ణారెడ్డితో ఫ్లాగ్ హైస్ట్ చేయడాన్ని ఏ విధంగా చూడాలి? అసలు ఫ్లాగ్ హైస్ట్ చేసే సమయం కూడా జగన్మోహన్ రెడ్డికి లేదా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదు, బెంగళూరు లేదంటే ఎక్కడికన్నా ఆయన ప్యాలెస్లో మాత్రమే ఉంటున్నారు. అత్యవసర పరిస్థితుల్లో వివాదాస్పదమైనటువంటి ఘటనలు జరిగేటప్పుడు లేదంటే తన పర్యటనలు ఉన్నప్పుడు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వస్తుంటారు అని చెప్పి అందరూ చెప్తుంటారు సార్. కానీ ఈ రోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా అధికారంలో ఉన్నప్పుడు పరదాలు కట్టుకుని ఫ్లాగ్ హైస్ట్ చేయడానికి వచ్చేవారు. కానీ ఈ రోజు ఆయన రాకుండా ఓన్లీ ట్వీట్తోనే సరిపెట్టుకుని సజ్జల రామకృష్ణారెడ్డితో ఫ్లాగ్ హైస్ట్ చేయించడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే ఆయనకు ఫ్లాగ్ హైస్ట్ చేసే టైం లేదా, ఏమనుకుంటున్నారు, ఏమంటారు మీరు?
ముందుగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అయితే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మీరు అడిగిన ప్రశ్న ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కనీసం జెండా ఎగరేయటానికి కూడా రాలేకపోయారు, రాలేకపోయారా, రా వచ్చే ఉద్దేశం లేదా, రెండూ అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు పరదాలు మీరు అన్నట్టు మాటని వెళ్ళి ఏ పని చేసినా పరదాల మాటే. ఆ పరదాల మాటనే చాలా స్కామ్లు కూడా చేశాడు. ఇంకా దాని తర్వాత ప్రస్తావించుకోవచ్చు. ఇక్కడ ఆయన గౌరవంగా, అంటే దేశానికి గౌరవం కలిగించే విధంగా ఆ జెండా ఎగరవేసి ఉండాల్సింది. సో దానికి కూడా దాని విలువ, అంటే అది ఎంత విలువైందో ప్రజాస్వామ్యంలో ఈ ఆగస్టు పదిహేను జెండా ఎగరటం ఎగరవేయటం ఏదైతే ఉందో అది మనకి దేశానికి గౌరవం కలిగించేది ఒక విలువైన కార్యక్రమం. అది అన్ని పండుగలు ఒక ఎత్తు అయితే ఇది ఒక అన్నింటికన్నా విలువైనది. అలాంటి కార్యక్రమానికి మరి రాకపోవడం అంటే ఇంకా ప్రజాస్వామ్యం మీద కానీ ప్రజల మీద కానీ ఆయనకి ఏమాత్రం గౌరవం లేదు అని స్పష్టం.
అంటే లేదు అంటే పులివెందుల్లో ఉప ఎన్నికల్లో ఘోర పరాజయం చవి చూసిన తర్వాత రావద్దనుకున్నారా? మరి వైసీపీ పులివెందుల నుంచి ఖాళీ అయిపోతుంది, ఖాళీ చేసేద్దాం అనుకుని ఆయన ఆంధ్రప్రదేశ్కి రావట్లేదా? అసలు పులివెందులే కాదు ఆంధ్రప్రదేశ్ నుంచే వెళ్ళిపోదాం అనే ఉద్దేశంలో ఉన్నారా, ఏమంటారు?
ఇంకా చెప్పాలంటే ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చెప్పాల్సిన ఇంకో మాట, పులివెందులకు కూడా స్వాతంత్రం వచ్చింది. ఇది చెప్పి తీరాలి. ముప్పై సంవత్సరాల తర్వాత పులివెందులకు స్వాతంత్రం ఇప్పుడు వచ్చింది. ప్రజాస్వామ్యం ఇప్పుడు బతికి బట్టకట్టింది. ఒకసారి ఆలోచించండి, ఓ ముప్పై ఏళ్ల క్రితం పద్దెనిమిది సంవత్సరాల నవ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓటు హక్కు వచ్చింది ముప్పై ఏళ్ల క్రితం. వాళ్ళు ఓటేద్దామని వాళ్ళు అనుకుంటారు. కానీ ముప్పై సంవత్సరాల తర్వాత వరకు కూడా వాళ్ళకు ఓటేసే హక్కు రానే లేదు. అంటే వాళ్ళు ఇప్పుడు నలభై ఎనిమిదిలోనూ యాభైలో నడి వయసులో ఉంటారు. ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో తమ నాయకుణ్ణి, ఒక ప్రజానాయకుణ్ణి అంటే ఓటుతో ఎన్నుకునే విధానం కూడా అక్కడ లేని పరిస్థితి. అంటే ఒక రాచరికాన్ని తలపించే విధంగా, ఒక రాతియుగాన్ని తలపించే విధంగా ఒక రాజారెడ్డి రాజ్యాంగం అక్కడ నడిచిందా అంటే ఎంతకంటే ఉదాహరణ ఏం చెప్పాలండి. ముప్పై సంవత్సరాల తర్వాత అక్కడ స్వాతంత్ర్యం వచ్చింది. ముప్పై సంవత్సరాల తర్వాత అక్కడ జెండా ఎగిరింది, నిజమైన స్వాతంత్రపు జెండా ఎగిరింది అక్కడ అని ఇప్పుడు ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి రాకపోవడాన్ని ఏ విధంగా, అంటే నిన్న ఆయన పెళ్లికి కూడా హాజరయ్యారు, మరి ఈ రోజు ఫ్లాగ్ హైస్ట్ చేయకుండానే ట్వీట్ తోనే సరిపెట్టుకోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఈయన ఇంకా ఇంకా ట్వీట్లో పెడతాడండి. అంటే ఆయన వెళ్ళాలంటే ఏదైనా బెట్టింగ్లో మొన్న చూడండి ఎవరో చనిపోతే ఆత్మహత్య చేసుకుంటే ఒక విగ్రహావిష్కరణకి వెళ్ళాడు కదండి, అట్లాంటివి ఏమన్నా ఉంటే అలాంటి ఘటనలు సంఘటనలకు మాత్రం వెళ్ళగలుగుతాడు. మిగతా కార్యక్రమాలు అంత ఎంతో అద్భుతమైన విలువైన కార్యక్రమాలైనా ప్రజా సంక్షేమం సంబంధించిన కార్యక్రమాలైనా ఇంకా ఆయన బోడు. ఒకవేళ వెళ్ళినా కూడా ఈ చుట్టూ ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఉండి ఆ నాలుగు వేల మందిని ఎవరో ఒక ఆయన అంటున్నాడు మొన్నే, ఎప్పుడు రెగ్యులర్గా నాలుగు వేల మందే ఉంటారు. ఏదో విఎఫ్ఎస్లో చూస్తే ఎలా ఉంటుందో అలానా ఏ కార్యక్రమం శ్రీ శ్రీకాకుళం నుంచి చింతలపూడి నుంచి చిత్తూరు దాకా ఎక్కడికి వెళ్ళినా ఆ వాళ్లే ఉంటారు. జనం కూడా వెలవెలబోతున్నాయి, సభలు కూడా రాక. కానీ అక్కడికి నేను వాదించుకుంటాడు ఏమని, నా కోసం విపరీతంగా జనం వచ్చేస్తున్నారు, సో వాళ్ళు మీరు ఎందుకు అడ్డుకుంటారు, మీరు ఏమైనా భోజనాలు పెట్టాలా అని వెటకరంగా కూడా మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. మీరు ఏమైనా భోజనాలు పెట్టాలా, ఏం చేయాలి, నా కోసం అలా విపరీతంగా లక్షలాది మంది జనం వచ్చేస్తున్నారు అన్నాడు. మరి లక్షలాది మంది జనం వచ్చేస్తున్నారని నువ్వు చెప్తున్నావు కదా, పులివెందులు అంతా కలిసి ఎంత పదివేలు కూడా ఓట్లు లేని సంద నీ సామ్రాజ్యంలో ఏమైపోయింది నీ హవా అంతానా? ఆ ఉన్న ఏడు వేల ఓట్లలో కూడా నీకు డిపాజిట్లు గల్లంత అయిపోయినాయి కదా. ఆరు వందల మంది ఓటేసే పరిస్థితి ఎక్కడుందంటే నీ అభిమానం, నీ మీద ఉన్న అభిమానం. ఒకవేళ నిజంగా నువ్వు అంటావు కదా ప్రజల మీద వ్యతిరేకత వచ్చేసింది ప్రభుత్వం మీద, ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద విపరీతమైన వ్యతిరేకత అన్నావు. మరి అక్కడ అక్కడ ఏంటి పరిస్థితి పులివెందుల్లో? సాక్షాత్తు నీ కంచుకోట ఇవాళ గుట్టురెట్టు అయిపోయిందిగా. ఎన్నికలు జరగకుండా ఇంతకాలం తంతు చేశారు. ఈ ముప్పై ఏళ్ళ తర్వాత వాళ్ళ తండ్రి బతుకున్నప్పుడు కానీ ఈయన ఉన్నప్పుడు కానీ అంతకుముందు ఎప్పుడు కూడా అదొక సామ్రాజ్యంగా వాళ్ళు దాన్ని వేయలేరు. ఎక్కడ ప్రజల గొంతుకు తొక్కేశారు, నొక్కేశారు. ఆ పరిస్థితులు వాళ్ళ ప్రజలు ఓటు హక్కు వాళ్ళకి ఎప్పుడైతే కల్పించారో వాళ్ళు ఇవాళ వాళ్ళు వాళ్ళ లోపల ఉన్న ఏదైతే ఆ బాధ ఉందో, అంటే ఇంతవరకు ఓటేయటానికి కూడా అవకాశం కల్పించిన బాధ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు వెలగక్కారు. ఒక ఓటర్ కూడా అక్కడ ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక స్లిప్ పెట్టాడు, నాకు ఓటేసే అవకాశం లభించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ధన్యవాదాలని ఏదో ఇట్లాంటివన్నీ పెట్టారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే ప్రజాస్వామ్యం అక్కడ లేదు ముప్పై ఏళ్ళు. ఇవాళ ప్రజాస్వామ్యం అక్కడ పరిడవిల్లింది. నిజంగా ఈ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఇది ఒక గొప్ప విశేషం.
కానీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానివ్వండి, లేదంటే లాస్ట్ అసలు కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రజాస్వామ్యం కూని అయిపోయింది, అసలు ఈ ఎన్నికల సందర్భంగా అయితే చాలాసార్లు చెప్పారు. మరి ఈ రోజు ఎందుకని ఆయన బయటకు రాలేదు?
ప్రజాస్వామ్యం అక్కడ బతికిందండి అక్కడ. ఎందుకంటే పోలీసులు విపరీతంగా పెట్టారు అంటున్నారు. పోలీసులు లేకపోతే అక్కడ నిజంగా ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉండుండేదా సామాన్య ప్రజలకి?
ఆ కోణంలో ఎందుకు ఆలోచించట్లేదు? ఇవాళ పటిష్టమైన ఏర్పాట్లు జరిగినాయి కాబట్టి, బందోబస్తు జరిగింది కాబట్టి, అడుగడుగునా పోలీసు నిఘా ఉంది కాబట్టి, ఏదైతే డిఐజీ కోయ ప్రవీణ్ గారు ఉన్నారో ఆయన దాదాపుగా ప్రతి గ్రామానికి నాలుగైదు సార్లు పర్యవేక్షించుకుంటా, అలాగే ఎస్పీతో సహా వెళ్ళటం వల్ల అక్కడ అరాచకవాదుల ఆట కట్టింది. అంటే కట్టడి చేయగలిగారు, అంటే అక్కడ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించగలిగారు. గతంలో కూడా ఉమేష్ చంద్ర గారు చేస్తుంది కూడా అదే. బతుకు జీవుడు అంటే బయటపడిన సందర్భం ఎవరో రాజశేఖర రెడ్డి గారు ఎంపీ ఎలక్షన్లో కేవలం ఐదారు వేల ఓట్ల మెజార్టీతో బయటపడ్డాడు. అంటే లక్షలాది ఓట్ల మెజార్టీ ఊరికనే వచ్చేది, అక్కడ ఎలా వచ్చేది అందరికీ తెలిసిన విషయమే. అలాంటిది ఆయన అక్కడ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయబట్టి తొంభై నాలుగు తొంభై ఆరు తొంభై ఆరు అనుకుంటాను, ఆ టైంలో ఆయన కట్టడి చేయబట్టి ఆ విధంగా అదే బతుకు జీవుడు అంటే బయటపడ్డాడు. అంటే అక్కడ వాళ్ళకి ఏముంది, వాళ్ళ ఉనికి ఏంటనేది అక్కడున్న లోకల్ ప్రజలకు తెలిసినా కానీ భయభ్రాంతులు గురి చేసిన తర్వాత వాళ్ళు భయంతోనే అక్కడ భయమో భక్తో మొత్తంగా అయితే అక్కడ సరెండర్ అయిపోతారు. ఆ పరిస్థితుల నుంచి ఇవాళ బయటపడింది ఆ ప్రజాస్వామ్యం. ప్రజలు కూడా ఏదో ఒక రకంగా సినిమాలో డైలాగ్గా మాహిష్మతి ఊపిరి పీల్చుకున్నట్టు ఇవాళ పులివెందుల ఊపిరి పీల్చుకుందండి. పులివెందుల ప్రజానీకానికి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి నిజమైన స్వాతంత్రం ఇవాళ వచ్చినట్టు అనిపిస్తుంది.
అంటే పులివెందుల్లో వైసీపీ ఖాళీ అయిపోతుంది, సో అందుకనే జగన్మోహన్ రెడ్డి రాలేదంటారా?
పులివెందుల ఏంటంటే మొత్తం స్టేట్లో ఎక్కడుంది, అన్ని చోట్ల ఖాళీ అయిపోయిన తర్వాత కదా అక్కడ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండులో కూర్చుని ఉన్నారు ఇవాళ. సో అన్ని చోట్ల ఖాళీ అయిపోయింది, బొమ్మ ఎత్తేసారు, తర్వాత ఇంకేం లేదు, ఇంక ఫ్యూచర్ కూడా లేని పరిస్థితి. ఇంక ఇప్పుడు ఆ కేసుల్లో ఇరుక్కొని ఎప్పుడు రేపమాప జైలుకి వెళ్లాల్సిన పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడో ఖాళీ అయిపోయింది. ఇంకా ఉన్న ఆ పరిస్థితి కూడా ఇవాళ మనకు అర్థమైపోయింది. అంటే పులివెందుల్లో ఏదో ఒక చూపించాలి, వాళ్ళ అక్కడ ఉన్న ఉనికిని కాపాడుకోవాలని అనుకున్నారు. మనం ఎంతోమంది కూడా చాలా డిబేట్స్లో కానీ ఇంటర్వ్యూస్లో కానీ మనం అనుకున్నది ఇవన్నీ. అక్కడ ఏంటంటే ఇంకా ఖచ్చితంగా ఓడిపోబోతుంది వైసీపీ, ఓడిపోబోతుంది అనేది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుందని మనం అనుకున్నవే. ఎందుకంటే స్పష్టంగా మనకు అర్థమవుతున్న విషయాలే, వాళ్ళకు కూడా ఆ విషయం తెలుసు పోటీ చేసేవాళ్ళు. కానీ ఇంత అనూహ్యమైన ఓటమి వాళ్ళు పాలు చెందుతారని, ఇంత అనూహ్యమైన ఘన విజయం ఇక్కడ టీడీపీకి వస్తుందని మాత్రం ఎవరు ఊహించింది కాదు. కానీ దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అంటే ప్రజల్లో ఎంత అసంతృప్తి ఉంది, వైసీపీ పట్ల ఎంత అసంతృప్తి ఉందనేది ఇవాళ చాలా తేటతెల్లం అయిపోతుంది. ఎందుకంటే ఒక పక్కన సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా అమలవుతున్నాయి. ఇదిగో ఈ రోజున మహిళలకు ఉచిత బస్సు, స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మహిళలకు ఉచిత బస్సు ఇవాళ ప్రతిష్టాత్మకంగా మరి అది ఏదైతే ఉందో సూపర్ సిక్స్లో అది ఇవాళ అమలు కాబోతుంది. ఒకటనే కాదు, అన్నీ ఇవాళ వచ్చేసినాయి అమల్లోకి. సో ఇవాళ ఇదే లాస్ట్ నాకు తెలిసి ఇంకా సూపర్ సిక్స్లో. సో దీన్ని బట్టి ఏంటంటే అన్ని సంక్షేమ కార్యక్రమాలు సంవత్సరం లోపలనే అన్ని ప్రజలకు అందుబాటులోకి వచ్చినాయి. ఆయన ఏమన్నాడు, పెంచుకుంటా పోతామని చెప్పేసి ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్ళు పెట్టింది జగన్మోహన్ రెడ్డికి. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే ఒక్కసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేసి చూపించారు. అది అంటే తేడా గమనిస్తున్నారు కదా ప్రజలు. ఈ గమనించారు కాబట్టి చేసే ప్రభుత్వానికి చేతగాని ప్రభుత్వానికి మధ్య తేడా ఎంత ఉంటుందో ఇవాళ మనకి తేటతెల్లమవుతుంది.
ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఖాళీ అవుతుందని గమనించే జగన్మోహన్ రెడ్డి ఎంతో గౌరవమైన ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆయన తాడేపల్లి వచ్చి ఉండరు, నాకు ఆ అర్హత లేదని ఆయనే గమనించుకుని ఉంటారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.